అదే RTV app వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
హాయ్, నేను మీ విశాలాక్షి. ఈరోజు నాడీపతి వైద్య విధానంలో కౌ థెరపీ గురించి తెలుసుకుందాం.
నేను యాక్చువల్గా ఫస్ట్ రీడిస్కవరర్ నాడీపతి అన్నది. అంటే నేను ఏమి పరిశోధన చేసినా కూడా అది ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా సనాతన ధర్మంలో అంతమైపోయి మళ్ళీ వెలుగులోకి తీసుకురావటం, కొత్తగా దాన్ని రూపొందించడం అనేది చేస్తూ ఉంటా. అయితే ఫస్ట్ నా రీసెర్చ్ మెథడ్ నాడీపతి వైద్య విధానం, రెండో ఒక వైద్య విధానం I treatment, అంటే ఈ గ్రోత్ పెంచడం. చాలామంది ప్రపంచవ్యాప్తంగా హైట్ పెరగడానికి నా దగ్గరికి వస్తారు. ప్రాక్టికల్గా అది ప్రూవ్ అయ్యింది, చాలా వీడియోస్ కూడా ఉన్నాయి. అయితే సటాన్ ఏజ్లో వస్తే వాళ్ళు 2-3 అడుగులు పెరిగిన వాళ్ళు కూడా ఉన్నారు. ఏజ్ అయిపోయాకంటే 1, 2, 3 సెంటీమీటర్ల కంటే ఎక్కువ ఉండదు. అయితే ఈ ప్రయత్నం నాకు ఒక ఆలోచన వచ్చిందండి. పూర్వకాలంలో మనకి రావణాసురుడు 180 అడుగులు, రాముడు 34 అడుగులు, ఇంకా భీముడి కొడుకు 120 అడుగులు ఉన్నట్టుగా చాలా పెద్ద పెద్ద మనుషులు ఉన్నట్టుగా మనకి స్కెల్టన్స్ అయ్యి తవ్వకాల్లో దొరికాయి. అయితే మా తాతలు కూడా ఎక్కువ హైట్ ఉండేవారని చెప్తూ ఉంటారు. మనం ఎందుకు హైట్ తగ్గిపోయాం, మళ్ళీ హైట్ పెంచుకుంటాం వల్ల. ఇప్పుడు మన ఇండియన్స్కి ఒలింపిక్స్ రావట్లే, మెడల్స్ రావట్లే. మన ఇండియన్స్ టీము బాస్కెట్బాల్ అవ్వచ్చు, వాలీబాల్ అవ్వచ్చు, అథ్లెటిక్స్ అవ్వచ్చు, కనీసం 8-10 అడుగుల మధ్యలో ఎవరన్నా ఉంటే ఈజీగా ఒలింపిక్ మెడల్ కొట్టచ్చు కదా. ఈ కోణంలో మనం హైట్ ఎందుకు చేయకూడదన్న కాన్సన్ట్రేషన్లో రీసెర్చ్ మీద దిగా. కానీ మనుషుల్ని 10 అడుగులు చేయించండి, చేయగలను అంటే నాకు దేవుడు 1400 సంవత్సరాలు వయసు ఇవ్వాలి, అది అవ్వదు కదా. అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీ హైట్ మీరు 5 ఫీట్ ఉన్నారు, మీకు ఒక 1 ఫీట్ వరకు పెంచవచ్చు మిమ్మల్ని. మళ్ళీ మీకు పుట్టిన అబ్బాయికి అంటే 6 ఫీట్ అవుతారు మీరు, 6 ఫీట్ నుంచి అతనికి 7 ఫీట్ పెంచవచ్చు, మళ్ళీ అతను పుట్టిన వారికి 8 ఫీట్, అలా 1 1 ఒక్కొక్క జనరేషన్కి పెంచవచ్చు. కానీ ఇది చెయ్యాలంటే నా లైఫ్ అంతకాలం ఉండదు కదా. ఈ రీసెర్చ్ దీని మీద ఆవుల మీద చేద్దామని మొదలు పెట్టడం జరిగింది. స్టార్టింగ్లో పెద్ద పెద్ద ఒంగోలు ఆవుల్ని కొన్ని చేద్దామని మొదలుపెట్టా. ఒక 6 నెలలు అయ్యాక ఎందుకు ఇలా చేస్తున్నాను, దీనివల్ల నాకు యూజ్ ఏంటి అని అనిపించింది. ఈ ఆవుల్ని పెద్ద చేయటం వల్ల ఇది బీ ఫ్యాక్టరీ, అంటే మాంసం కోసుకుని తినే వాళ్ళకి చాలా పండగ కింద ఉంటుంది. ఇది ఎందుకు నాకు పాపం, ఇది వద్దు, దీనికి రివర్స్ చేద్దాం అంటే హైట్ తగ్గిందాం అని అనుకుని ఈ పెద్ద ఆవుల్ని హైట్ అంటే రివర్స్, మన కారు డ్రైవింగ్ ముందుకు ఎలా వెళ్తామో రివర్స్ ఎలా చేస్తాం, ఈ విధంగా ఈ ట్రీట్మెంట్లో హైట్ తగ్గించే ప్రక్రియ అనేది మొదలు పెట్టడం జరిగింది. ఇలా చేయగా మళ్ళీ ఇంకొక ఆలోచన వచ్చింది తక్కువ వ్యవధిలోనే. ఈ పెద్ద ఆవులు చేసే కంటే ఇందులోనే పొట్టావులు కొన్ని ఉంటాయి కదా, పొట్టావులు చేయటం వల్ల ఇంకా మనం ఫాస్ట్గా వెళ్ళగలం కదా అని అప్పట్లో మనం 4 అడుగులు 5 అడుగులు ఆవులను కొన్ని సెలెక్ట్ చేసుకుని వాటికి మామూలుగా మంచి బుల్ మేల్ క్యారెక్టర్స్తో మనం సంపర్కం చేయించి పుట్టినాటిలో బెస్ట్ షార్ట్ తీసుకున్నాను. అంటే ఇక్కడ ఒక విధానం అండి, పుట్టినప్పుడు కానీ తర్వాత రోజులకు కానీ మా విధానంలో హైట్ ట్రీట్మెంట్లో ఆక్యుపెంచర్ మెథడ్లో నీడిల్ ద్వారా హైట్ పెంచడం అనేది జరుగుతుంది. అదే మెథడ్లో రివర్స్, ఇది నా ఓన్ రీసెర్చ్ అండి, ఇది ప్రపంచంలో ఎవరికీ తెలియదు. హ్యూమన్ హైట్ గ్రోత్ పెంచడం తెలియదు, హైట్ తగ్గించడం కూడా తెలియదు ఇప్పుడు వరకు. ఆ విధానంలో ఈ యానిమల్కి అంటే ఆక్యుపంచర్ నీడిల్ చాలా చిన్నగా ఉంటుందండి, తల ఇంటికి కంటే సన్నంగా ఉంటుంది. దానివల్ల ఎలాంటి పెయిన్ ఉండదు, ఎలాంటి స్ట్రెస్ ఉండదు. అంటే ఇక్కడ ఆవులను ఇబ్బంది పెట్టినట్టు కాదు, వాటికి ఏ పెయిన్ ఉండదు. అది వేసి ఒక్కొక్క జనరేషన్కి హాఫ్ ఫీట్ హైట్ తగ్గించుకుంటూ వచ్చానండి. అలా సుమారుగా ఒక 3800 ఆవులు పైన పుట్టించి పుట్టించి 5 అడుగుల నుంచి 1 ఫీట్ వరకు తీసుకొచ్చా. 2.5 ఫీట్ వచ్చినప్పుడు మీనేచర్ అని, తర్వాత మైక్రో అని, ఇప్పుడు 1 ఫీట్ లోపు నానో అని, ఇంకా దానికంటే చిన్నది నాడీపతి కవ్వు అని పేరు పెట్టడం జరిగింది. అయితే ఇది మీనేచర్ కానీ మైక్రో కానీ నానో కానీ ఇవన్నీ కూడా నాడీపతి కౌసే. ఇది నేను క్రియేట్ చేసిన బ్రీడ్ మాత్రమే. అంటే ఇక్కడ ఎవరో కూడా ఈ బ్రీడ్ని నేను చేసే ట్రీట్మెంట్ ప్రాసెస్ చెయ్యలేరు, అసంభవం. ఇది నేను ఇంకెవరికి చెప్పలే. ఇక్కడ బయట నుంచి ఒక యానిమల్ నా దగ్గరకు వచ్చినా దాన్ని హైట్ పెరగకుండా చేయగలను, పుట్టిన దాన్ని కూడా హైట్ పెరగకుండా చేయకుండా దాన్ని అలా సైజ్ తగ్గించి దాని నుంచి కొన్ని జనరేషన్ పుట్టించి ఆ జీన్ని ఫిక్స్ చేశాను న్యాచురల్గా, సహజసిద్ధంగా, ఎలాంటి ల్యాబ్లో చేయకుండా. ఇప్పుడు ఆ పుట్టి సంతానానికి పొట్టియే పుడుతున్నాయి. దీనికే మినియేచర్ కౌస్ అని, నానో కౌస్ అని, మైక్రో కౌస్ అని పేరు పెట్టడం జరిగింది. ఇది ప్రపంచవ్యాప్తంగా వైరల్ అయిందండి. ఇది మా గోశాల కాకినాడ జిల్లా ఏలేశ్వరం నాడీపతి గోశాల అని ఉంది. ఎందుకంటే నాడీపతి నా ఫస్ట్ సబ్జెక్ట్ కాబట్టి ఏ పేరు పెట్టినా ఏం చేసినా కూడా నాడీపతి అనే పేరుతో ఉంటుంది. అందుకే నాడీపతి కౌ అని అయింది. ఇది బయట ఎక్కడ ఉండే కాదండి. కానీ ఇక్కడ ఏంటంటే మనకి ఏదైనా ఒక వస్తువు చేస్తే ఇండియాలో వెంటనే డూప్లికేట్ చేసేస్తారు. కొనేవాళ్ళు కూడా ఇది ఎలా వచ్చిందనేది ఆలోచించరండి. ఇప్పుడు గోల్డ్కి రోల్ గోల్డ్కి చూడటానికి ఒకలాగా ఉంటాయి. చాలామంది ఏం చేస్తున్నారంటే పుంగనూరు శమంతోటి ఇతర ఆవులతో పొట్టి జాతి ఆవులకు పుట్టించి చిన్న పిల్లల్ని, పాలు తాగే పిల్లల్ని మీ నేచర్లు అని చెప్పి మైక్రోలు అని చెప్పి అమ్మేస్తున్నారు. కొనేసుకునే వాళ్ళు కొనేసుకుంటున్నారు. తర్వాత వాళ్ళు ఒక 6 నెలలు పోయాక సంవత్సరం అయ్యాక పెద్ద అయిపోతాయి అవి. ఎందుకంటే దాని బ్రీడ్ అదే కదా. చిన్నప్పుడు మనం కూడా చిన్నగా ఉంటాం, తర్వాత పెద్ద ఎదుగుతాం. ఇలా మోసపోవటం అనేది జరుగుతుంది. సహజసిద్ధంగా బయట ఎవరు పుట్టించినా కానీ పుంగనూరు కాఫ్స్ మాత్రమే పుట్టించగలరండి. దాన్ని హైట్ పెరగకుండా చేయలేరు. ఒకవేళ పుట్టినా దాన్ని హైట్ పెరగకుండా మాత్రం చేయలేరు వాళ్ళు. చిన్నపిల్లల్ని ఇస్తారు, తర్వాత పెరుగుతాయి. కానీ నా దగ్గర ప్రాసెస్ ఏంటంటే ఈ బ్రీడ్కి ఈ బ్రీడే పుడుతుంది. ఇది మనం చెప్పిన హైట్కి ఒక అంగుళం కూడా ఇప్పుడు వరకు పెరిగిందని అన్న వాళ్ళు ఎవరు లేరండి. పెరగకుండా దాన్ని అలా సహజసిద్ధంగా మ్యూటేషన్ చేసి దీనికి నాడీపతి కవ్వ అని పేరు పెట్టడం జరిగింది.
ఈ కౌ థెరపీ అనేది ఎందుకు మీకు చేయాలని అనిపించింది?
సనాతన ధర్మంలో, భారతీయ సనాతన ధర్మంలో ఆవు అనేది చంద్రుడు అండి. చంద్రుడు అంటే ఎవరు? స్త్రీ. స్త్రీ అంటే ఇప్పుడు గడప లోపల ఉండే సనాతన సంప్రదాయం మంది.
కుక్క అంటే ఎవరు? కుజుడు. కుజుడు అంటే సెక్యూరిటీ గార్డ్, గడప బయట ఉండాలి. అలాంటి సనాతన ధర్మం కాస్త ఏమైందంటే అండి, కుక్కని నక్కకి పిల్లికి సంపర్కం చేసి ఇంట్లోకి తెచ్చేసుకున్నాం. ఆవునేమో బయటికి పంపిస్తాం. ఎందుకంటే పల్లెలే పట్టణాలు అయిపోయాయి, అందరికీ కూడా టైల్స్ వాతావరణం, చిన్న చిన్న ఇల్లు వచ్చాయి. ఈ పెద్ద ఆవులతోటి సహజీవనం చేయడం చాలా కష్టమైపోయింది. రోజుకి 7 లక్షల ఆవులు వెదకు గురవుతున్నాయండి. ప్రపంచంలో ఎక్కువ బీఫ్ సప్లై చేసే దేశం భారతదేశమే అయ్యింది. ఒకప్పుడు గోమాతని పూజించే దేశం, గోమాత పుట్టిన దేశం. మనకి అత్యంత స్వామీజీలు అవ్వచ్చు, దేవతలు అవ్వచ్చు, దేవుళ్ళు అవ్వచ్చు, అందరూ ఆవుని పూజించిన వాళ్ళే. అలాంటి ఆవుని మనం ఇప్పుడు కటింగ్ బీఫ్ ఫ్యాక్టరీకి మనం కసాయి వాళ్ళకి పంపిస్తున్నాం. ఎందుకంటే పోషించే స్తోమత లేక. ఈ ఆవుని రక్షించాలంటే ఏం చేయాలండి? మళ్ళీ ఆవుని సనాతన ధర్మంలో ఇంట్లోకి తీసుకురావాలంటే ఏంటి? ప్రకృతి మ్యూటేషన్ జరుగుతూ ఉంటుంది. ఒకప్పుడు పెద్ద చెట్టు ఉండేదండి. పెద్ద చెట్టుని మనకు ప్లేస్ లేక కుండీలో చెట్టుకి చేసి బోన్సాయి అన్నాం. ఒక ఎకరం నేలలో పండించే పంటలను ఏం చేస్తాం? చిన్న డాబా మీద పండించుకుంటున్నాం. ఒక పెద్ద ట్యాంకులో పండించే చేపల, చెరువులో పండించే చేపలను చిన్న ట్యాంకులో పండించుకుంటున్నాం. పెద్ద మొబైల్ ఉండేది, పెద్ద సిస్టమ్ ఉండేది, ఇప్పుడు చిన్న సైజు వస్తే అంటే మన అవసరం తగ్గట్టుగా అట్లా మ్యూటేషన్ చేసుకుంటున్నాం. అలాగే మన అవసరాలు తగ్గట్టుగా ఆవుని ఇంట్లోకి తీసుకురావాలి, ఆవుని రక్షించాలనే ఉద్దేశంతో ఆవుని చిన్న సైజు చేశా.
ఈ కౌ థెరపీ ద్వారా భవిష్యత్తులో ఎటువంటి ప్రయోజనాలు ఉన్నాయి?
ఆవుకి అనేది హెల్త్ బెనిఫిట్స్ ఎక్కువ ఉన్నాయండి. ఏంటి అంటే మన సింపుల్గా చెప్తున్నా, మన బ్రెయిన్ 7.8 మెగా ఎనర్జీ ఫ్రీక్వెన్సీ ఉంటుంది. ఈ ఎనర్జీ ఫ్రీక్వెన్సీ మనకి పొందాలంటే హిమాలయాలు కానీ ఒక నిశ్శబ్ద ప్లేస్లో కానీ వెళితేనే ఆ స్థితిలోకి మనం వెళ్ళగలం. హిమాలయాలకు వెళ్ళి ఒక నెల 2 నెలలు తపస్సు చేస్తేనే కానీ మన బ్రెయిన్ ఆ స్టేజ్కి వెళ్దాం. నవేడేస్ ఎవరు కూడా అంత కాన్సన్ట్రేషన్ చేయలేరు. ఈ ఆవుకి ఇది ఎప్పుడు నిరంతరం ఉంటుందండి. ఈ ఆవు పక్కన ఎప్పుడైతే 10 minutes మనం కూర్చున్నామో అది విడిచే గాలి వల్ల మన బ్రెయిన్ పిట్యూటరీ పీనల్ తీసుకుని హ్యాపీ హార్మోన్స్ సెక్రెట్ చేస్తాయి. ఎప్పుడైతే హ్యాపీ హార్మోన్స్ సెక్రెట్ చేసాయో మన బ్రెయిన్ 7.8 మెగా ఎగ్జ్ ఎనర్జీ ఫ్రీక్వెన్సీకి వెళ్తుంది. ఎప్పుడైతే బ్రెయిన్ ఆ స్టేజ్కి వెళ్ళిందో యువతకి క్రియేటివ్ మైండ్, జీవితంలో ఏదో సాధించాలి, సన్మార్గంలో ప్రయాణించాలి అనే తపన వస్తుందండి. అందుకే మనకి గృహప్రవేశాలు అవ్వచ్చు, ఏదన్నా కార్యక్రమం జరిగినప్పుడు ఆవుతోటే ముందుకు ఎందుకు వెళ్తామండి? ఆవు అనేది అక్కడ జియోపతిక్ స్ట్రెస్ని న్యూట్రల్ చేస్తుంది. ఈ న్యూట్రల్ చేసే జీవి ఏకైక జీవి ఓన్లీ ఆవు మాత్రమే. అది కూడా దేశీయ గోమాత, హంపుడ్ యానిమల్ మాత్రమే. ఈ కాన్సెప్ట్లో నేను కౌవాక్ థెరపీ అనేది 2016లో ఇంట్రడ్యూస్ చేశానండి. ఆవుని అద్దుకుంటాం వల్ల ఆవు నుంచి మన శరీరానికి వచ్చే మన ఈ హ్యాపీ హార్మోన్స్, దీనివల్ల పిట్యూటరీ పీనల్ గ్లాండ్ యాక్టివేట్ అవుతాం, మన ఆరోగ్యంగా ఉంటాం, మనకున్న స్ట్రెస్, డిప్రెషన్, యాంగ్జైటీ అనేది తగ్గుతాయి అనే ఉద్దేశంతో దాన్ని ప్రూవ్ చేయడం జరిగింది. దీన్నే విదేశీయులు ఇప్పుడు అంతా కూడా కౌవాక్ వెల్నెస్ సెంటర్స్ అని చెప్పి రన్ చేస్తున్నారు. రీసెంట్గా మన బీజేపీ ప్రభుత్వం ప్రేమికుల రోజు వద్దు, కౌవాక్ ముద్దు అని చెప్పింది. ఇవన్నీ నేను క్రియేట్ చేసిన వార్డ్సే. మళ్ళీ మనకి దీన్ని ఏంటంటే భవిష్యత్తులో ఆవు ఎప్పుడైతే ఇంట్లో ఉందో మనకి ఆవు ఇచ్చే పాలు అవి మెడికల్ వాల్యూస్, పిల్లలు మంచి మేధావుల కింద ఉంటారు. ఆవు ఉండటం వల్ల మనకి సన్మార్గంలో ప్రయాణించాలి, మనకి ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. ఆ ఉద్దేశంతో ఆవుని ఇంట్లోకి తీసుకురావాలని సనాతన ధర్మంలో ఉన్నదే కదండి, ఇది నేనే కొత్తగా చెప్పింది కాదు. అందుకని ఈ ఆవుని ఈ చిన్న సైజ్ చేయడం జరిగింది.
చూశారు కదండి, ఇది ఈరోజు కార్యక్రమం. మరో కార్యక్రమంలో మళ్ళీ కలుస్తాం. Thank you.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.